Happy Bonalu.
Mansi ఏంది అది ఓమా?
హాయ్ గైస్, బోనాల రోజు వ్లాగ్ కన్నా ముందు రోజు అయితే మా అమ్మ పెద్ద కామెడీ చేసింది. చాయ్లో ఉప్పు చక్కెర వేయడం మర్చిపోయి ఉప్పు అయితే వేసేసింది.
బాగుందా అంకుల్? ఉప్పులో కొంచెం అలవా తగ్గినట్టుంది.
ఒక సిప్పు ప్లీజ్. ట్రై చేయాలి కదా ఉప్పు చాయ్ కూడా.
చూసిరా కామెడీ. మా బాబాయ్ వాళ్ళు అయితే మా దగ్గర కోడిని పెంచుతుండే, ఇప్పుడు కట్ చేసుకుని తీసుకొస్తా ఎంతగానో ఏడుస్తుంది చూడుర్రి. మా అందరికైతే మస్తు కళ్ళల్లో నీళ్ళు తిరిగిపోయినాయట ఇచ్చేటప్పుడు. ఇయ్యబుద్ధి కాలేదు, కాకపోతే మనం ఏం చేయలేని పరిస్థితి. ఇంకా మార్కెట్ పోయి మా అమ్మ ఏమేమి తేవాలో అన్ని సామాన్లు అయితే రాసి ఇచ్చేసింది. అందులో కొన్ని టిక్కులు కొట్టింది, అందులో కొన్ని రాంగులు కొట్టింది. ఏందో ఏందో నాకు అర్థమవుతలే.
పువ్వులు రెండు సెట్ల దీపాంతాలు,
పూల తొట్టెలు రెండు, మామిడికాయలు, మామిడి కొమ్మలు తెచ్చినావుగా, ఇక అది తీసుకురా. కొవ్వులు ఏమంటున్నావు? కొత్తిమీర మర్చిపోకు బిడ్డ, మర్చిపోతుంది. కొన్నాడు ఆ పర్సు జోబులు వేసుకో బిడ్డ, అని కాలు మొక్కు.
పోయినసారి పోగొట్టుకున్నాను గాయస్ పర్స్, అందమైన పర్స్. మా మమ్మీ పర్సు సరా, ఎంత మంచి పర్స్ ఇప్పించినా మన
అరే ఇంక ఇది పట్టుకొని ఇంత పువ్వు పెట్టుకొని పో మళ్ళీ.
వీళ్ళకి ఏది ఇప్పించిన దండగా.
మళ్ళీ చిల్లర అయ్యాక అలా వేసుకో.
మా అన్న మంచిగా రాత్రి కూడా డ్యూటీలు చేసుకుంటే ఇవన్నీ పనులు అనేది తప్పించుకుంటాడు. నా పానాన్ని కొడితే ఇవన్నీ. ఇప్పుడు నేనే పోయి తీసుకొస్తాను అనమాట. మా వీరగానికి కంపల్సరీ టీ షర్ట్లు తీసుకురావాలి. ఒకటే టీ షర్ట్ అయిపోయింది చాలా రోజుల నుంచి. అందుకే ఫస్ట్ మార్కెట్ పోగానే ఏడ మర్చిపోతా అని చెప్పేసి ఫస్ట్ వాడికే టీ షర్ట్లు చూసినుండే.
బాయ్ వీరగాడు, బై బొంగు బిడ్డలు, బై బొంగు బిడ్డలు.
డాగ్స్ టీ షర్ట్స్ కొందామంటే బయట 1200 1300 ఉంది. అంత పిరం ఎందుకు మనం డైలీ వేసేదానికి? ఏదన్నా పండుగలు ఏదన్నా ఉంటే స్పెషల్గా దాన్ని కొనుక్కుంటా. కానీ ఇప్పుడైతే ఇవి సరిపోతాయి అని చెప్పేసి ఇవి 100కి 3 అయితే ఇచ్చారు. మా వీరగానికి 1 ఇయర్ బేబీ లోపల ఉంటారు కదా, ఆ సైజ్ తీసుకుంటా అనమాట. మొత్తము కరెక్ట్గా ఫిట్ అవుతాడు వాడు అందులో. నాకు నచ్చినాయి, నా కళ్ళకు మెచ్చినాయి మా వీరగాడు చేసే మైళ్ళకి ఓడిసేటివి మూడైతే డార్క్ కలర్లు అయితే తీసుకున్నా. కాదు, ఒకటి లైట్ కలర్, మిగతావి రెండు డార్క్ కలర్స్ అయితే తీసుకుని ఉండే.
మా మమ్మీ ఇచ్చిన ఫస్ట్ లిస్ట్లో కొబ్బరికాయలు ఉన్నాయి కాబట్టి కొబ్బరికాయలు కాడికి అయితే వెళ్ళిపోయినా. కొబ్బరికాయలు ఎట్లా చూస్ చేసుకుంటా అంటే నేను కొత్తగా ఉంటాయి, కొంచెం ఇట్లా ఊపితే నీళ్ళు ఎక్కువ ఉంటాయి అనమాట, అట్లా చూస్ చేసుకుంటా. కొంచెం పాతగా ఉన్నాయి చూస్ చేసుకుంటే ఏమైతే అంటే లోపల నీళ్ళు ఎండిపోవడము లేకపోతే కుళ్ళిపోవడం అయితే ఎందుకు మనం కొట్టినాక మూడ్ ఆఫ్ కావడం ఉంటుంది. చూసేటప్పుడే కొంచెం కొత్తవి చూసుకొని తీసుకుంటే కొబ్బరి కూడా లోపల ఫ్రెష్గా వస్తుంది కాబట్టి సో నో టెన్షన్. ఇంక ఇప్పుడు నెక్స్ట్ అయితే దీపాంతాల కాడికి వచ్చిన అనమాట. 2 సెట్లు తీసుకుంటాము నల్ల దీపాలు. ఒక్క సెట్ 50 రూపాయలు అంట. నాకు ఎందుకో దేవునికి తీసుకునేటప్పుడు బేరం ఆడబుద్ది కాదు, ఎంత ఉందో అంత మనస్ఫూర్తిగా ఇచ్చేస్తాను అనమాట. మీరు కూడా దేవుళ్ళ సామాన్ల కాడ ఎప్పుడు బేరం ఆడకండి గైస్. మా అమ్మ రాసిన లిస్ట్ అయితే అంత తెచ్చేసి ఉండే. ఇంకా ఈ వీడియో అయితే తెలియను, ఎందుకంటే ఏదైనా మర్చిపోయినా అనుకో మళ్ళీ నన్ను పంపిస్తానే భయంతో. అన్ని తీసుకొని ఇంటికి వచ్చేసిన మా వీరగాడు మా కోసం వెయిట్ చేస్తుండ.
వీలవుతుంటారు అనమాట.
ఇప్పుడు అంటే నువ్వే కష్టపడుతున్నావు ఇప్పుడు.
ఇద్దరం కలిసి నేను ఇప్పుడు మంచిగా వచ్చింది అబ్బా. అది ఇందాక కన్నా జుట్టు జుట్టు గోపురం గోపురం వచ్చింది. ఎదురుగా పాడేది ఇంకా అంటుంది ఇక్కడికే తీరా. అవును లే ఇంకో అంటే ఇక్కడ సగం కనబడకుండా తీరా.
కిందికి మీదికి ఉంది డాడీ.
అరే అన్నీ సెట్ అయితే రా వదిలే.
మా మార్కెట్లో తొట్టెలు అయితే దొరకలేవు, ఇక అందుకే మేమే పువ్వులు ఇస్తరాకులు ఉంటాయి కదా అవి చింపేసి మేమే రెడీ చేస్తున్నాం అనమాట. ఫస్ట్ టైం చేస్తున్నాము, పర్ఫెక్ట్గా వచ్చిందని ఇక నెక్స్ట్ సంవత్సరం నుంచి మేమే చేద్దామని డిసైడ్ అయినాము. నేనైతే వెనకమాల బ్యాక్ సైడ్ మైదాకైతే పెడుతున్నా మా ట్యూషన్ పిల్లకి. మీకు కూడా తొట్టెల ట్యుటోరియల్ కావాలంటే అడగండి, నేను వీడియో పెడతా. మా డాడీ చేస్తాడు, నేను వీడియో పెడతా మీకోసం. తొట్టెల అనేది 3 అంతస్తులు 5 అంతస్తులు అట్లా చాలా చాలా ఉంటాయి. మేమైతే ఎప్పుడు 5 అంతస్తులు కడతాం. బిల్డింగ్ అయితే 5 అంతస్తులు కట్టలేం, కానీ తొట్టెలు మాత్రం ప్రతిసారి 5 అంతస్తులు తొట్టెలు అయితే కడతాం అమ్మవారికి. మైదాకు నేనే వేసాను గాయస్, ఎలా ఉందో కామెంట్ చేసి చెప్పేయండి. Yes, I'm an all rounder అనమాట, అన్ని పనులు వస్తాయి, ఏదో అట్లా ట్రై కూడా చేస్తాను అనమాట అప్పుడప్పుడు. చూసారు కదా పర్ఫెక్ట్గా అయిపోయింది మా తొట్టెలు అయితే. వెనక సైడ్ చూసారు కదా బోనాలు కూడా అన్నీ తీసి అన్ని కడిగి అయితే పెట్టుకున్నాము పొద్దున్న కోసం, మళ్ళీ ఏ హడావిడి ఉండకుండా.
మీరా
ఫైనలీ మైదాకులు బ్యాటేస్తాం గోయిస్.
నిరగాడు కదా.
ఇంత నా మైదా పెట్టుకున్నట్టే అయింది నా చేతిలో.
ఒకప్పుడు మైదాకు అంటే నాకు కూడా ఇష్టం ఉంటుండే, ఇప్పుడు మైదాకు అంటే నచ్చదు. ఎందుకంటే 2 రోజులు కాగా ఇట్లా పౌడర్ పౌడర్ వస్తుంది, నాకు అసలు ఇరిటేషన్ వస్తుంది అనమాట. ఇంకా ఆ పాపకైతే మైదాకు పెట్టేసి ఇంటికాడ డ్రాప్ చేద్దామని చెప్పేసి అయితే పోయినా. రాత్రి లేట్ అయిపోయి ఉండే. ఇంకా వాళ్ళ డాడీ కూడా కాల్ ఎత్తట్లేరు, మమ్మీ కూడా కాల్ ఎత్తట్లే అంటే ఇంకా పక్కకే కదా నేను డ్రాప్ చేద్దామని అయితే తీసుకొని పోతున్నా.
మా ట్యూషన్ పిల్ల అట్లా అలవాటు అయిపోయింది మాకు. అమ్మా ఉండండి, దా ఆడదాకా వస్తా.
ఇంకా రాత్రి మంచిగా వండుకొని పొద్దుగాల అయితే మా డాడీ 6:30 నుంచి లేపుతుండే, లేవురు లేవురు లేవురులో. నేను అప్పుడు 7:30కి అయితే లేచిన. మా మమ్మీ లేచేలోపు అంత క్లీన్ కూడా చేసేసుకుంది. మా వీరగాడు రాత్రి అయితే యాపాకు చూసి మస్తు ఉర్రిండు అనమాట. అందుకే నా దగ్గరనే వండబెట్టుకున్నా వీడిని. పొద్దున్న లేచి భయపెట్టిద్దామంటే భయపడితేనే లేడు అసలు వీడు పొట్టోడు.
భయపడతలేడు గాయస్ రాత్రి. ఏ వద్దు.
ఇంకనైతే ఫ్రెష్ అయిపోయి పూజ చేసేసుకున్నా. మా వీరగాని కూడా కొత్త టీషర్ట్ వేసిన, నేను కొనుక్కున్నా కదా అదే వేసిన అనమాట. ఎట్లుందో కమెంట్ చేసి చెప్పారు మా వీరగాని కొత్త టీషర్ట్. నేను లేచి పూజ చేసేసిన. మా మమ్మీ అయితే పూరీలు రెడీ చేసేసింది నేను పూజ చేసేలోపు. ఇంకా దేవునికి పూరి చక్కెర అయితే ఎక్కించేసినాం. ఫస్ట్ దేవునికి నైవేద్యం అయితే ఎక్కించేసినాం. ఇప్పుడు నెక్స్ట్ బోనంకి అయితే ప్రసాదం ప్రిపేర్ చేస్తున్నాము. అది కూడా మేము పరమాన్నం పెడతాం దేవునికి.
పూరీలు వేస్తున్నాం గాయస్, పూరీలు బిస్కెట్స్ షోకేష్ అనమాట. పెట్టు. పూరీలు, చికెను, అంతే. ఇది టిఫిన్ పరమాన్నం, ఇది బోనంకి.
పరమాన్నం పరమాన్నం
ఇంకా వంట పనులు అయితే అయిపోయినాయి. ఇక నెక్స్ట్ బోనం కుదియడం ఒకటే ఉందన్నమాట. సో ఈసారి బోనంకి అమ్మవారి ఫేస్ పెడదామని అయితే తెప్పించుకున్నాము. 250 రూపీస్ పడ్డది మాకు ఇది బేగం బజార్లో. సిల్వర్ కాదు, జర్మన్ సిల్వర్ అంటారు కదా, సో అదనమాట. ఇంకా ఫైనల్గా నేను, మమ్మీ, డాడీ అందరం బొట్లు పెట్టుకుని అయితే బోనం కుదిస్తున్నాము. బొట్టు అని ఎందుకు పర్టికులర్గా చెప్తున్నా అంటే మేము ఖైరతాబాద్లో ఉన్నప్పుడు ఒకసారి ఇట్లానే అమ్మవారి బోనం గుదినికే కూర్చున్నాము. మా ఇద్దరి ముఖాలకు బొట్టు లేదు, అంటే కొంచెం హడావిడిలో బొట్టు పెట్టుకోవడం మర్చిపోయినాము. ఇంకా కుదిస్తుంటే అసలు అమ్మవారి బోనం కుదరట్లేదు. ఒక కన్ను వస్తే ఒక కన్ను రావట్లేదు, బొట్టు కూర్చోట్లేదు, కుంకుమ కూడా చాలాసేపు సతాయించింది. ఇంకా ఏమైందని ఆలోచించుకొని మంచిగా ముక్కుకున్నాం. ఇద్దరు ముఖాలు చూసుకుంటే బొట్టు లేవు. సో కుంకుమ పెట్టుకొని అప్పుడు బోనం కుదిస్తే అప్పుడు వచ్చిందనమాట. సో అందుకే పర్టికులర్గా కంపల్సరీ కుంకుమలు పెట్టి నేను బోనం చేయడం స్టార్ట్ చేస్తా. కొంతమంది ఇవన్నీ విని సైంటిఫికల్గా ఇవన్నీ కరెక్ట్ కాదనుకుంటారు. సైంటిఫికల్ కూడా ప్రూవ్ కానీ కొన్ని విషయాలు ఎన్నో మన దగ్గర అయితే దాగున్నాయి, అందరికీ తెలుసు కూడా.
సో మేమేంటంటే మా మూఢ నమ్మకాలు, అది మా భక్తి, అవన్నీ నాకు తెలియదు. కుంకుమ పెట్టుకొని అయితే మేము ఇలాంటి పూజలు చేసేది ఉంటే మాత్రం కంపల్సరీ నుదుటకి కుంకుమ పెట్టుకొని మరి పూజ చేయండి, దేవునికి మొక్కుకోండి, అంతే. బోనం ఎట్లా చేస్తామంటే, అంటే తెలంగాణ వాళ్ళు చూసేటోళ్ళు అయితే కాదు, తెలియని వాళ్ళకి మాత్రం నేను చెప్తున్నా. ఫస్ట్ బోనం తీసుకొని అంటే బిందె పైన కింద సున్నంతో రాయాలన్నమాట. అంటే సున్నం బొట్టు అంటారు దాన్ని. సున్నం బొట్టు తర్వాత మధ్యలో పసుపు వేస్తావా కుంకుమ వేస్తావా, ఇంకా మనం ఎట్లా అలంకరించుకుంటే అట్లా అలంకరించుకోవాలి.
మానస మొత్తం ఒకటే వీడియోలో ఇస్తున్నా చూడు, పాజ్ చేసుకుంటా పాజ్ చేసుకుంటా, ఓకేనా?
తక్కువ చెయ్యి.
పడుతుంది నాకు కాపీరైట్ పడుతుంది. పెట్టి వేస్ట్ వాడు. ఎవరు
మళ్ళీ
కోనేరే
అరే సౌండ్ చేసుకుని ఎందుకు రారా గలట్లున్నా
జ్వరం వచ్చిందన్నారు కదా, ఎందుకు వచ్చింది? వినాన్ని కలిగిందని
ఎప్పుడు వారం అయింది.
కలిగింది. అదే బోనమంటే బోనము, ఎర్ర ఎర్ర బోనము, ఎర్ర ఎర్ర బోనము, కర్రే కర్రే బోనము, నల్ల నల్ల మేకలు తెల్ల
తోమి అన్ని
ఏ డాడీ అంత వాయిస్ ఇక్కడ వస్తుంది.
దానికి ఏమవుతుంది?
ప్లాస్టిక్ ఒకటే ఉందా అన్న?
నల్ల నల్ల బోనం మంచి బోనం మంచి పాట ఆడు.
అయ్యో పచ్చ పచ్చ పోనమ్మా.
ఎర్ర ఎర్ర బోనము, ఎర్ర కుంకుమ బోనము, పచ్చ పచ్చ బోనము, పచ్చ పసుపు బోనము, మా అన్నపూర్ణ బోనము, దబర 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 మా మానసమ్మ బోనము, దబర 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 దబర.
ఏందిరా కింద
ఆ తుడుచుకుంటే పోతుంది లాస్ట్కి.
కింద అది తీసే పెట్టాలి.
ఓ ఎల్లమ్మ
ఇగో అడుగుకోలే
ఇలా కుంకుమ పడితే కలర్ ఎట్లయింది చూడు.
ఎల్లమ్మ.
మానసా, నువ్వు దీంట్లో పసుపు పెట్టలే, నువ్వు
చిన్నవే పెట్టు.
పెట్టినా నువ్వే పెట్టించినావు నాకు.
పెట్టినవా? తడుపు మళ్ళీ తడిపేది ఉండే పెట్ట కొంచెం ఒక్క నిమిషం.
తడిపినా
మళ్ళీ పసుపు ఎందుకు పెడుతున్నావు?
ఈడ పట్టుకుంటలేదు, ఇలా పట్టుకుంటలేదు తడుపు.
మమ్మీ వదిలే మమ్మీ నేను వేస్తా.
అరే కా మాత్రం ఉంటే ఏమైంది? అరే దీనికి ఏడుకేస్తామో ముందు ఒక టేప్ వేసేయాలి నాన్న.
ఏ ఇలా చేయనీకి వస్తలేదు ఇలా.
టేప్ వేయాలి, టేప్ వేసి గుంజేస్తే అలా తెల్లగా ఉంటుంది. మళ్ళీ ఆడ కడిగి పెట్టుకోవాలి.
బొమ్మను గిన్నె కొట్టు, ఎందుకు కొట్టు, కింద పడకుండా కొట్టు పెట్ట, కొట్టకుండా.
అలా అది మంచిగా ఉందాం అట్లనే అట్లా లైట్ లైట్గా.
సరే
ఇగో దీనికి ఎర్రగా పెట్టు, దానికి పచ్చగా పెట్టు.
పచ్చగా పెడదాం అంతే.
రౌండ్ ఇట్లాను అందులో వేసేసి కుంకుమ. సచ్చిన మేకలు కొట్టుకొని తింటాం మేము. సచ్చిన మేకలు, సచ్చిన కోళ్ళు, సచ్చిన ఉంటాయి కదా చంపినాం కదా. నేను పోయాం తండ్రి గుమ్మడికాయ కోసుకుంటాం తండ్రి.
దూదేది మా అందించింది అక్కడ దూది గిడున్నా చూడ దూది, అదిగా దూది.
ఇంకోటి ఇలా
అస్సలు లేదన్న తీసుకోగలరా వెల్డింగ్ నువ్వు?
అనే వీడియోది
ఇక చాలా తేజ మంచిగా వచ్చిందా?
ఇట్లా పెడితే కొంచెం, అది కొంచెం
ఇగో ఇగో ఇంత తీసుకోకమ్మా.
తీసి తీసి అమ్మా
ఫస్ట్ చేసి తర్వాత కొద్ది కొద్ది.
అమ్మా జగజ్జనని
బోనం మొత్తం గుద్దించినాకలా బోనంకి కంపల్సరీ పువ్వులు పెట్టాలి. లోపల మాత్రము మనం ఇష్టం ఉంటుంది తెల్లన్నము, పచ్చి పులుసు, కొయ్యగూర అయినా వేసుకోవాలి, లేకపోతే బెల్లం అన్నం వేసుకోవచ్చు, లేదా పెరుగన్నం వేసుకోవచ్చు. అంటే అమ్మవారికి ఇష్టమైన వంటలు అనమాట ఇవన్నీ. పైన కుండలో మాత్రం సాక నీళ్ళు పోసుకుంటాం అనమాట. సాక నీళ్ళు ఏంటంటే వాటరు, పసుపు, కుంకుమ, పెరుగు అంతే. సేమ్ రెండు బోనాలకు కూడా అట్లనే నీళ్ళు సాక నీళ్ళు పోసుకున్నాకల్లా రెండు బోనాలు అయితే రెడీ అయిపోయినాయి. నెక్స్ట్ ఏం చేయాలంటే దేవుని దగ్గర అంటే మనం ఎక్కడైతే బోనాలు పెట్టుకుందాం అనుకుంటామో అక్కడ ఒక ఇస్తరాకేసి దాని కింద బియ్యం పోసి బోనం పెట్టాలి. బియ్యం కూడా ఎందుకు అంటే స్టాండర్డ్గా కూర్చోనికి అక్కడిక్కడ ఊగకుండా బియ్యం పోసుకోవచ్చు, లేదా ఇట్లా కుండల స్టాండ్ ఉంటుంది కదా అవన్నీ కూడా పెట్టుకోవచ్చు. మాకు ఇప్పటి నుంచో బియ్యమే అలవాటు కాబట్టి మేము బియ్యమే పెడతాం అనమాట. ఇప్పుడు నెక్స్ట్ వీటి మీద అమ్మ అంటే అమ్మవారే అంటాం అనమాట. బోనం మనం అమ్మవారినే కూర్చోబెట్టుకోవాలి. ఎట్లుంది గాయస్, నేనే చేసిన బోనం అమ్మవారిని ఈసారి. ఎంకల్ సైడ్ నుంచి పువ్వులు వేసి మంచిగా ఇచ్చింది అనమాట. అంటే ఎక్కువ సతాయించలేదు సార్, మంచిగా వచ్చినాయి రెండు బోనాలు కూడా. బోనాలు అయితే రెడీ ఉన్నాయి కదా, ఇంకా మనం కూడా రెడీ చేసి వద్దామని చెప్పేసి నేను కూడా రెడీ అయిపోయినా. ఎట్లున్నాను కమెంట్ చేసి చెప్పండి గాయస్. నేను వేసుకునే ఆఫీసర్ వచ్చేసి ఏ కలెక్షన్స్ నుంచి అయితే తీసుకోలేను. 8-9 ఏళ్ళ కింద మా పెద్దక్క పెళ్లిది అనమాట. సో అట్లా మెయింటైన్ చేసాం అనమాట మనమైతే. ఆర్య కలెక్షన్స్ నుంచి ఆర్డర్ పెట్టినా కానీ అది రాలేదు. ఇంకా అమ్మవారికి అయితే మొక్కేసినాము. ఇంక ఇప్పుడైతే మా మమ్మీ కొబ్బరికాయ కొడుతుంది, మా డాడీ గుమ్మడికాయ అయితే కొట్టేస్తారు. మేమైతే మా చేతులతోని మేకలను కోడ్లను అయితే కోయడం మానేసినాము, ఎందుకంటే మా టైరాయిడ్ చనిపోయినప్పుడే మాకు బాధ అనిపించింది కాబట్టి. ఇంకా అప్పుడే అమ్మవారికి అమ్మ మీకు ఇచ్చుకుంటే గుమ్మడికాయ కొట్టుకుంటాము తప్పించి ఈ ఆటలు అయితే కోయదలుచుకోవాలని చెప్పేసి మొక్కేసుకున్నాము. 100 ఆటలు కొట్టినా శాంతించిన అమ్మవారు ఒక గుమ్మడికాయకి శాంతిస్తుంది అంట. అందుకే మేము గుమ్మడికాయ కొట్టడం అయితే అలవాటు చేసుకున్నాము.
బంగారు మైసమ్మ తల్లికి పోచమ్మ తల్లికి
జై, జై.
దగ్గర నన్ను పెట్టుకో కొంచెం చిన్నగా.
ఓ మాట పోయకు.
నువ్వు తీయాలి
ఇటు పక్క రా, ఇటు పక్క రా.
బుట్లకి ఎంత ఇష్టం దాన్ని?
పాపం అంట వరుతుంది.
నేనే ఎత్తుకుంటావు, కింద ఎత్తుకుంటావు అమ్మా, ఎత్తుకొని నడుస్తావు మరి కిందకి.
ఏదో కింద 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 వద్దు, వద్దు, అమ్మ కనబడదు, కింద కనబడదు.
కిందకి వస్తా పని.
నువ్వు ఇక్కడ అవుతుందబ్బా, మనోడు పట్టుకొస్తాడు.
ఇంక ఇప్పుడైతే నేను పోయి కింద నిలబడితే మా డాడీ వచ్చి బోనం ఎక్కేసాను అనమాట. సో వచ్చేయండి గాయస్, మీరు కూడా చూసేసేయండి నాతో పాటు.
రాని అమ్మ రాని, మెల్లగా దిగుతుంది.
అయ్యో మళ్ళీ బిడ్డ, మళ్ళీ
రే శాఖ రే.
వస్తుండు వస్తుంది, చిల్లర తిన్నా మళ్ళీ అడుగుతాడు.
నువ్వు సైడ్గా రా డాడీ. ఇది వద్దు డాడీ, ఈడ వాన పడుతుంది, నీళ్ళు పడుతుంది.
వాన పైనుంచి నీళ్ళు పడుతుంది.
సైడ్ రా.
అమ్మ దగ్గర నించో, ఇటు సైడ్ అవుతుంది.
ఎంత నిలబడమ్మా? ఎంత నిలబడు?
అమ్మ దగ్గర, అమ్మ దగ్గర నించో.
ఎంత నిలబడు? నిలబడు.
జాగ్రత్త.
నువ్వు అన్న కాదిచ్చి శాఖ పెట్టక్క.
పట్టుకో ఇక. నేను నీకు పెడతా.
నువ్వు పెడతావా? జర ఆగు, ఆగితే రాలే.
ఆగు, జరాగు నన్ను.
ఇంకా ఫస్ట్ బోనం అయితే మన బస్తీలో ఉన్న పోచమ్మ తల్లికి అయితే ఎక్కినికే పోతున్నాము. 2, 3, 4, 5 ఎన్ని బోనాలనే వేసుకోవచ్చు అనమాట. మేమైతే 2 చేస్తాం, ఒకటి బస్తీ అమ్మవారికి, ఇంకోటి నాంపల్లి కట్టమైసమ్మకి.
కాళ్ళకు పసుపు కూడా పెట్టుకోవాలి అమ్మ. ఆయన ఇందాకనే చెప్పిన పసుపు చాలిగా.
ఇదే మా బస్తీలో ఉన్న పోచమ్మ తల్లి టెంపుల్. నేను నవరాత్రులు ఉన్నప్పుడు కూడా ఇదే గుళ్ళో అమ్మవారిని పెడతారు, ఇక్కడే కంకణం కట్టించుకుంటాం అనమాట. అమ్మవారిని చూపించడానికి అయితే చాలా ట్రై చేసిన గైస్, సో సారీ, అసలు ఆడ జనాలకి నాకే చూడడానికి దొరకలేదు. ఇంకా కెమెరా తీసుకుంటే ఉంటే వాళ్ళు పక్కకు జరగ పక్కకు జరగ అంటున్నాను అప్పటికి కూడా. ఇంకా ఇప్పుడైతే ఒక్క చుట్టూ తిరగనికనే మస్తు టైం పట్టింది నాకైతే. మమ్మీ 3 చుట్టూ తిరగన్నది, కాకపోతే ఆడున్న జనాలకి అసలు అర్థం కాలేదు నాకు. ఒక్క చుట్టూ తిరగనికనే సరిపోయింది అనమాట. ఒకటే చుట్టూ తిరిగి బోనం అయితే ఎక్కించేసినాము.
ఇంకో చుట్టూ తిరిగి రప్ప బిడ్డ.
రెండే తిరిగినావు, ఎన్ని తిరగాలి మీకే తెలియదు.
అవును, ఆపే. ఇంకొక చుట్టూ తిరిగితే సరిపోతుంది.
జర సైడ్ వెళ్ళిపోమా, సైడ్ వెళ్ళిపో. సాత్విక, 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 సాత్విక.
ఇంకా ఫైనల్గా దర్శనం అయిపోయింది, అమ్మవారి బోనం కూడా ఎక్కించేసినాము. ఇంక ఇప్పుడైతే ఇంటికి పోతున్నాము. చూసిర్రు కదా, ఇంతకుముందు ఒక ఆంటీ ఎంకల నూకింది, మళ్ళీ నేను నూకలేను నూకలేను అన్న, జస్ట్ మిస్ మొత్తం అంతా బోర్లా పడుతుండే ముంగట.
చికెన్ షాప్లో చూసిరు కదా, ఏదో ఫ్రీగా ఇచ్చినట్టు లైన్లో నిలబడ్డారు వీళ్ళైతే. పోచమ్మ తల్లికి బోనం ఎక్కించేసి ఎల్లమ్మ తల్లికి అయితే కొబ్బరికాయ కొడతాం మేము ప్రతి సంవత్సరము. ఇది కూడా ఇంటి పక్కకే ఉంటది. వీళ్ళేసే పసుపు కుంకుమలకి ఉన్న పాములు కూడా బయటికి వెళ్ళిపోతేమో అనిపిస్తుంది నాకు. మీకు ఎవరు చెప్తారో అట్లా పసుపు కుంకుమ పాలు వేయమని? సైంటిఫికల్గా అసలు పాము పాలే తాగదు. ఒకవేళ తాగినా కూడా మీరేసే పసుపు కుంకుమల దాంట్లో మిక్సీ అసలుకే తాగదనమాట. సో కొంచెం నీట్గా మెయింటైన్ చేసుకుంటే నిజంగానే పాము వచ్చి ఉంటుందేమో నాకు అనిపిస్తుంది. మీరేసే పసుపు కుంకుమలకి ఆ పాము ఉన్నా కూడా బయటికి వెళ్ళిపోతుంది. ఇంకా అమ్మవారి ఎల్లమ్మ తల్లిని అయితే దర్శనం చేసుకోండి. పోచమ్మ తల్లిని అయితే నేను చూపించలేకపోయినా. బోనం ఎక్కించి వచ్చి ఇంట్లో కూర్చొని ఏమైనా తిని అంటే నీళ్ళు తాగి ఇంకొక బోనంకి అయితే పోతాము. సో నేనైతే మురుకులు తిన్నా అనమాట. ఇప్పుడు గ్యాప్ల కింద పడితే మా వీరగాడైతే తినేసిండు. ఇక ఇప్పుడైతే నెక్స్ట్ బోనంకి అంటే నాంపల్లికి అయితే పోతున్నాం మేము. వచ్చేయండి, ఆ బోనం కూడా ఎట్లా ఎక్కిస్తామో చూపించేస్తాం మీ అందరికీ.
నువ్వు జూమ్ ఏం తీయకు, నువ్వు జూమ్ ఏం తీయకు. అటు పో, అటు పో.
యాక్చువల్గా అందరం కలుసుకొని పోదాం అనుకున్నాము, కాకపోతే మా కార్ తీయడానికి రాలేదు బయటికి, ముందు వెనకాల బండిలు ఉండడం వల్ల. అందుకని చెప్పేసి ఇంకా మా డాడీ అయితే డ్రాప్ అయిపోయిండు. నేను మా అన్నయ్య ఒక బైక్ పైన, మనోహర్ అన్న మమ్మీ ఒక బైక్ పైన అయితే వచ్చేసిర్రు. మనోహర్ అన్న అంటే బ్యాక్ సైడ్ ఉన్నాడు కదా, ఆ అన్న మేము షాప్ పెట్టినా అంటే నేను థర్డ్ క్లాస్ ఉన్నప్పటి నుంచి, సో మొత్తం అంతా మా దగ్గరనే అనమాట. సో అట్లా అలవాటు అయిపోయింది అన్న మాకు. అదంతా స్టోరీ నేను నెక్స్ట్ వీడియోలో అయితే పెడితే. ఇప్పుడైతే టెంపుల్కి వెళ్ళిపోదాం రండి. టెంపుల్కి అయితే వచ్చేసినాము. అంటే బోనం అంతా ఒడిలో పెట్టుకొని నేను యాక్టివా మీద అయితే వచ్చిన, ఇక్కడికి మళ్ళీ ఎక్కించుకొని అమ్మవారి చుట్టూ తిరిగి అమ్మవారికి ఎక్కిస్తాము. చాలా మంది అడిగిర్రు బోనం బాగా చేసిర్రు, బోనం బాగా చేసిర్రు. ఈవెన్ నాకు కూడా చాలా నచ్చింది సార్ అమ్మవారి బోనం అయితే. ఈ టెంపుల్కి బోనం చేయడం మాత్రం మేమే మా ఇంట్లో ఫస్ట్ అనమాట. అప్పట్లో మా మమ్మీ మా డాడీ అమ్మమ్మ వాళ్ళ ఇంటికి పోయి వచ్చే తోవల అమ్మవారి గుడి ఉంటుండే. సో అట్లా మంచిగా అయినప్పుడు నీకు బోనం చేసుకుంటాం అమ్మ అని మొక్కిరు. ఇంకా అలాగైనాక ఫస్ట్ బోనం అమ్మవారికి ఎక్కించారు. ఒకటి బస్సులో అమ్మవారికి ఎక్కిస్తాం, ఒకటి ఇక్కడ అమ్మవారికి ఎక్కిస్తాం. సో అట్లా అలవాటు అయిపోయింది మాకైతే. మీరు ఎక్కడెక్కడ బోనాలు ఎక్కిస్తారో నాకు కమెంట్ చేయండి. అట్లనే ఎన్ని బోనాలు చేస్తారో కూడా నాకు కమెంట్ చేసి చెప్పండి.
ఇక్కడ నిలబడాలి అట్లా మెట్ల దిగుతుంది. ఇక్కడ
మెల్లగా.
కింద బోనంలో ఉన్న ప్రసాదం అమ్మవారికి ఎక్కిచ్చేస్తాము. పైన బోనంలో ఉన్న శాఖ నీళ్ళు ఇట్లా అమ్మవారికి శాఖ పోసేసి గుమ్మడికాయ అయితే కొట్టేస్తాం మేము. మా ఇంట్లో అందరం ఈ అమ్మవారిని చాలా నమ్ముకుంటాం. మీరు కూడా ఎప్పుడైనా వీలుంటే పోయిరండి ఒకసారి. ఇంకా ఇంటికి రాగానే ఫస్ట్ ఫుల్ ఆకలి మీద ఉన్నానంటే పొద్దుటి నుంచి ఏం తినలేను, అన్నం అయితే తినేస్తున్నా.
లెగ్ పీస్ నాకు. ఇంకోటి నీకు ఉందారా అన్నయ్య? నీకుందా ఇంకోటి లెగ్?
ఈడ నా ప్రేమ ఎట్లుందంటే,
అన్నయ్య చికెన్ వేసుకో. Thanks. అన్నయ్య సాంబార్లో చికెన్ నంచుకో బాగుంటుంది.
చూసిర్రు కదా, మా ఇంట్లో కూడా ప్రతిసారి ఇదే అవుతుంది. నేను తింటే లెగ్ పీస్ కంపల్సరీ మా అన్న కూడా తినాలి. మా మమ్మీని అయితే అస్సలు తిననే. పాప మా మమ్మీకి లెగ్ పీస్ అంటే చాలా ఇష్టము. నాకు మా అన్న అంటే అంత ఇష్టం గాయస్. ఓకే గాయస్, నా వ్లాగ్ కనుక మీకు నచ్చినట్లయితే like, share and subscribe to మా ఇంటి భగవతం ఛానల్. బోనాలు వ్లాగ్ అయితే ఇంతే కాదు కాదు అప్పుడే అయిపోయిందా. లాస్ట్కి మా మమ్మీ మా డాడీ చీర్స్ కూడా కొట్టేసుకురు. అది కూడా ఏంటంటే మా మమ్మీ లిమ్కతోని మా డాడీ బీరుతోని. బాయ్ గాయస్, ఇంకో వ్లాగ్తో మళ్ళీ కలుసుకుందాం. Like, share and subscribe to మా ఇంటి భగవతం ఛానల్. మీ అందరు కూడా బోనాలు శుభాకాంక్షలు.
ఓడని చర్చ్ కొట్టినాక అలా ఆపుతారా?
చలో ఆపాలి.
Coming onto the bat, they like pace on. Dasun Shanaka is quite the opposite.